హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అమ్మ, నాకు ఇష్టమైన ప్లేస్ మా స్లాబ్ పైన కదా. Same as it is time కూడా అయింది. చాలా రోజులు అవుతుంది అసలు ఇలాంటి వీడియో తీయక, నిజంగా చాలా రోజులు అవుతుంది. ఈ టైం అన్నా ఈ ప్లేస్ అన్నా నాకు ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం. ఓకే, అసలు చాలా రోజులు అవుతుంది నేను ఇట్లా ఇక్కడ పైన వీడియో తీయక, మీతో ఇలా మాట్లాడక చాలా రోజులు అవుతుంది. చాలా వరకు ఇక్కడ తీసిన వీడియోస్కి నాకు చాలా వ్యూస్ వచ్చినాయి, అది నేను లక్కీ అనుకుంటా. మళ్ళీ చూడండి అలా చదువుతున్నారు సేమ్ టైం. నేను ఇది ఎన్నోసార్లు వినిపించిన కదా, మీకు వినపడిందా? ఇప్పుడు స్టాప్ అయిపోయింది. సేమ్ టైం చాలా అంటే చాలా రోజులు, కనీసం ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది నేను ఇలా వీడియో చేయక. ఓకే, సంక్రాంతి పండుగ వచ్చేసింది కదా, ఎలా జరుపుకున్నారు సంక్రాంతి పండుగ? మేమైతే ఓకే పర్లేదు బాగానే జరుపుకున్నాం. ప్రతి సంక్రాంతి కంటే ప్రతి సంక్రాంతి పండగ కంటే ఈ సంక్రాంతి పండగ డిఫరెంట్గా జరుపుకున్నాం అన్నమాట. డిఫరెంట్ అంటే ఏంటి అని అంటారా? డిఫరెంట్ అంటే డిఫరెంటే, అది మాది మాకే తెలుస్తుంది కదా. కాబట్టి డిఫరెంట్ అంటే చాలా రకాల డిఫరెన్స్ ఉంటాయి అందులో. ఒకటి చెప్పాలంటే ఈసారి మేమందరం మా ఫ్యామిలీ మొత్తం కలిసి కైట్ ఎగిరేసినాం. ఎప్పుడు ఎగరేయం, కాసేపు సరదాగా అట్లా ఒక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మా ఫ్యామిలీ మొత్తం కలిసి కైట్ ఎగిరేసినాం. మా పిల్లలైతే చాలా స అసలు మా వాడైతే కనీసం ఒక ఇరవై కైట్లు ఎగిరేసిండు కావచ్చు. ఎగిరేస్తున్నాడా మరి లేకపోతే తుక్కు తుక్కు అని చింపుతున్నాడా తెలియదు కానీ చాలా వరకు చింపేసిండు చింపేసిండు కొన్ని ఎగిరేసిండు. అలా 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 గడిచిపోయింది సంక్రాంతి. ఇప్పుడు రేపు కనుమ కదా, కనుమ అయిపోయిందంటే కథం, మళ్ళీ కైట్లు దాదాపుగా ఎగిరేయడు. <laughs> ఓకే, మొత్తానికైతే ఇట్లా గడిచింది. ఈరోజు ఏంటంటే స్పెషల్గా ఏంటంటే స్పెషల్గా జరుపుకునేది ఏంటంటే ముగ్గులైతే వేసుకున్నాం, అందరు వేసుకునేది. అసలు రోజు రోజుకి బంధాలు అనేటివి దూరం అవుతున్నాయా, బంధం విడిపోతుందా, అది ఎలాంటి బంధమైనా కానీ అసలు చెప్పాలంటే ఏమోలే కానీ మొత్తానికైతే ఎక్కడోళ్ళు అక్కడే ఉండి జరుపుకుంటున్నారు దాదాపుగా. ఇక్కడ చాలామంది, ఇక్కడ ఒక ఫ్యామిలీస్ దూరం నుంచి వచ్చిన ఫ్యామిలీస్ ఒక టెన్ మెంబర్స్ టెన్ ఫ్యామిలీస్ వరకు ఉన్నారు. అంటే మా దగ్గర టెన్ ఫ్యామిలీస్ ఎవ్వరూ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోలే, వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలే, ఎక్కడోళ్ళు అక్కడే జరుపుకున్నారు ఈసారి. మేము కూడా మా ఇంటికాడ మేమే జరుపుకున్నాం అన్నమాట. ఏంటంటే నిజం చెప్పాలంటే బంధాలకు ఖచ్చితంగా విలువేయాలి. అది అన్న చెల్లెల బంధం కానీ, అమ్మ నాన్న బంధం కానీ, బంధాలకు విలువిచ్చి మాట్లాడాలి కదా. ఒక్కసారి మాట పోయిందంటే మళ్ళీ తిరిగి రాలేదు కదా. ఒకరి మనసును మనం బాధ పెట్టినామంటే మళ్ళీ అది మళ్ళీ సెట్ చేయడం చాలా కష్టం. సెట్ చేసినా కూడా అది ఏదో ఒక మూలన ఉంటుంది కదా ఆ బాధ అనేది.
హ్మ్. అందుకే మాటలు మాట్లాడే ముందు ఆచి తూచి మాట్లాడాలి. కత్- నిజంగా నేను నా అనుభవపూర్వకంగా నేర్చుకున్నది ఏంటి అంటే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. మన కోపంలో ఏదో తెలిసి తెలవక మాట్లాడతాం. తెలిసి తెలవక ఆ కోపంలో ఆ కోపాన్ని మొత్తం కక్కేయాలి వాళ్ళ మీద అనే ఉద్దేశ్యంతోటి మాట్లాడతాం. కానీ ఆ కోపంలో మనకు తెలవకుండా మనకు మన నాలుక మన కంట్రోల్‌లో ఉండదు. కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాటలు వస్తనే ఉంటాయి. అది మనసును హర్ట్ చేసే మాటలైనా గానివ్వండి, ఆహ్, చాలా అట్లా మనుష- మనుషులను హర్ట్ చేసే మాటలు చాలా వస్తాయి కదా! అవి కంట్రోల్ మన కంట్రోల్‌లో ఉండవన్నమాట. అందుకే కోపాన్ని కాసేపు అణిచిపెట్టుకో అని అంటారు కదా మన పెద్దవాళ్ళు. మన పెద్దవాళ్ళు చెప్పేది ఏదైనా నిజమే. హ్మ్. నిజంగా కోపంలో సైలెంట్‌గా ఉండడమే బెటర్. ఆ కోపంలో వచ్చే మాటలకి చాలా దూరమైతరు. అందరూ దూరమైతరు. మనుషులు దూరమైతరు. బంధాలు దూరమైతాయి. ఆహ్, <smacks lips> హ్మ్. వాళ్ళకు చెప్పలేని బాధను మిగులుస్తాము తప్ప మనం చేసేదేం లేదు. కాబట్టి మనం మాట్లాడుతున్నాం అంటే వాళ్ళకు మనకు <clears throat> వాళ్ళ మీద మనకు కోపమొచ్చినా గూడా ఒక్క క్షణం ఆలోసించి, ఈ మాట మాట్లాడితే ఏమైతది? అని ఒక్కసారి ఆలోసించుకొని మాట్లాడడానికి ట్రై చేద్దాం. నేను గూడా అలా ట్రై చేయడానికి ట్రై చేస్తా. <chuckles> అలా మంచి మాటలు మాట్లాడడానికైతే ట్రై చేస్తా. మీరు గూడా అలా మంచి మాటలు మాట్లాడడానికే ట్రై చేయండి. చిన్న చిన్నగా మనకు మనం మారాలి గదా! మంచి మంచి ఏమంటారు? ఆహ్, చెడు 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 అలవాట్లన్నిటికి పోవాలి గదా! మనకు మనం మారాలంటే నేర్చుకోవాలి. ఎవరిని జూసి చిన్నోళ్ళని జూసైనా కొన్ని నేర్చుకోవచ్చు. చిన్నోళ్ళని చూసి మనమేం నేర్చుకుంటాం అని అంటాం. కానీ చిన్నోళ్ళని చూసి కూడా కొన్ని నేర్చుకోవచ్చు. పెద్దవాళ్ళని చూసి నేర్చుకోవచ్చు. పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకోలేనివి గూడా కొన్ని ఉంటాయి. అవి పక్కన పెట్టి మంచి మంచి మాటలు నేర్చుకొని, అది చిన్న పెద్ద గాదు. మనకి యూజ్ అయితదా? యూజ్ కాదా? యూజ్ అయితే ఎక్కడ దగ్గర ఎవరి దగ్గర నుంచైనా నేర్చుకోవచ్చు. అవి నేర్చుకొని అలా గ్రిప్‌లో పెట్టుకుంటే మనకు యూజ్ అయినప్పుడు you- use కావాల్సి వచ్చినప్పుడు యూజ్ చేసుకుంటే బెటర్ గదా! ఈ చెవున విని ఈ చెవున వదిలేయడం కాకుండా మనం గూడా హ్మ్. మంచి మార్గాలలో నడవడానికి ట్రై చేద్దాం. ఈరోజు సంక్రాంతి పండుగ రోజు ఎవరెవరు టెంపుల్‌కెళ్లారు? నేనైతే వెళ్ళలేదు. మీరు ఒకవేళ వెళితే నాకు కామెంట్ చేయండి. ఎలా జరుపుకున్నారు? ఏం జరుపుకున్నారు? హ్మ్. చాలా ఉంది మీతో మాట్లాడడానికి. కానీ ఆహ్, టైం అయిపోయింది. <chuckles> టైం అయిపోయింది. అసలు ఆకాశం ఎంత ప్రశాంతంగా ఉంది. అందుకే నాకు ఈ టైం అంటే చాలా ఇష్టం అసలు. ఇది చాలా రోజులైతాందసలు. బావుందసలు ఈ వాతావరణం. ఈ వెదర్ చూడండి. ఈ వెదర్‌కి భలే అనిపిస్తది. <chuckles> మీరు గూడా కానీ ఒక five thirty to six six thirty to five thirty to సిక్సా? Six అహా! సిక్స్ టు సిక్స్ థర్టీ లోపు ఒక్కసారి మీ డాబా పైకొచ్చి చూసుకోండొకసారి. ప్రశాంతంగా రోడ్డున పోయే మనుషులని అటు ఇటు ప్రశాంతంగా కాసేపు స్పెండ్ చేయండి. అసలెంత బావుంటదో. నాకైతే చాలా ఇష్టం. నేను చేసినయి అట్లే చేస్తా. కాబట్టి మిమ్మల్ని గూడా అలా చేయమని చిన్న సలహా ఇస్తున్నా. నచ్చితే పాటించవచ్చు. లేదా లీవ్ it. ఇగ మా వోడు చూడు కైట్‌లన్నీ ఎగిరేసి ఇగ ఇక్కడ పడేసి పోయిండు. ఎన్ని కైట్లు ఇరగొట్టిండంటే ఇగో మస్తు కైట్లు ఇరగొట్టడం, వాటిని టేపేసి అతుకు పెట్టడం. వాడున్నది గింతంత కానీ వానికి ఇంత ఇంత పెద్ద పెద్ద మాంసాలు కావాలి. ఆ, వినడు. దీనికైతే కనీసం ఒక పది ఇరవై దారం బెండలు చు చుట్టిండు కావచ్చు. కానీ ఎగిరేసింది ఏమైనా ఉన్నదా అంటే ఏం లేదు. కానీ చెప్తే వినడు. ఏం చేద్దాం, తప్పదు కదా. కాసేపు అలా నేను కూడా ఆడుకున్నా కైట్ తోటి. ఇది ఎంత కలర్ఫుల్గా ఉంది కదా నిజంగా. ప్రతి దాన్ని మంచి ఒక మంచి మనసుతోటి చూస్తే అది మనకు ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తుంది కదా. అందుకే ప్రకృతి అనేది చా నాకు ఇష్టం. ప్రకృతి అనేది చాలా ఇష్టం నాకు. ప్రకృతిలో ఏది వచ్చినా కూడా దాన్ని ఆస్వాదించడంలో ఉన్న తృప్తి దేంట్లో ఉండదు. <laughs> అలా చూస్తూ అలా నిజంగా కాలం గడిపేయచ్చు. నిజంగా అసలు చాలా బాగుంటుంది. ఏ చుట్ ఏ చెట్టును చూడు, ఏ ఫ్లవర్ చూడు, అది మనకు కొంచెం ఒక హ్యాపీనెస్ని ఇస్తుంది ఖచ్చితంగా. దాని దాని సాయశక్తులు అంటారు కదా, అగ సాయశక్తులు మనకు ఆనందాన్ని ఇవ్వడానికే ట్రై చేస్తుంది కదా. అందుకే దేని నుంచి ఏం ఆశించొద్దు, జస్ట్ చూడాలి, వదిలేయాలి. ఆశిస్తే స్వార్థం అయిపోతుంది కదా. అది దక్కకపోతే మనకు స్వార్థం స్వార్థం అవుతుంది. మళ్ళీ అలా ఆలోచించడం కూడా తప్పే. చూడాలి, నచ్చితే చూడాలి, వదిలేయాలి, అంతే. సరే మరి మీకేం డౌట్లున్నా నాకు కామెంట్ చేయండి. సరే మరి బాయ్ ఫ్రెండ్స్, అందరు కైట్స్ ఎదురేసుకోండి. నాకైతే ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? బాయ్.